వేసవి సెలవులో అందరూ తీర్థయాత్రలు, విహారయాత్రలకు వెళుతూ ఉంటారు. ఈ యాత్రలో మనకు ముఖ్యంగా కనిపించేవి ఇస్కాన్ టెంపుల్స్. అసలు ఇస్కాన్ టెంపుల్ అంటే ఏంటి? ఈ టెంపుల్స్లో ఉన్న ప్రాముఖ్యత ఏంటి? వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇస్కాన్ టెంపుల్లో ముఖ్యంగా చెప్పుకునే టెంపుల్ బెంగళూరు ఇస్కాన్ టెంపుల్. ఇది శ్రీ రాధాకృష్ణ చంద్ర దేవాలయం. ప్రపంచంలోని అతిపెద్ద కృష్ణ హిందూ ఆలయాల్లో ఒకటి. ఇది భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో ఉంది. ఈ ఆలయం హిందూ దేవతలైన రాధాకృష్ణకు అంకితం చేయబడింది మరియు చాందోగ్య ఉపనిషత్తులోని పేర్కొన్న విధంగా ఏకేశ్వరోపాసనను ప్రచారం చేస్తోంది. ఇక ఆలయ విశేషాలు చూస్తే 17 మీటర్లు 56 అడుగుల ఎత్తులో బంగారు పూత పూసిన ధ్వజస్తంభం, ఫ్లాగ్ పోస్ట్ మరియు 8.5 మీటర్లు అంటే 28 అడుగుల ఎత్తులో బంగారు పూత పూసిన కలశ శిఖరం ఉంది. దర్శన సమయాల్లోని సందర్శకులందరికీ శ్రీకృష్ణ ప్రసాదంగా ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. ఇస్కాన్ బెంగళూరులోని 6 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ప్రధాన దేవతలు రాధాకృష్ణుడు, కృష్ణ బలరాముడు, నితై గౌరంగ, చైతన్య మహాప్రభు మరియు నిత్యానంద, శ్రీనివాస గోవింద అంటే వెంకటేశ్వర అని కూడా పిలుస్తారు, ప్రహ్లాద నరసింహ, శ్రీల ప్రభుపాద. ఈ ఆలయంలో రోజువారీ వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం 4:30 మంగళహారతి అనే కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. తర్వాత తులసిదేవి పూజ, శ్రీ నరసింహ ఆరతి మరియు శ్రీ శ్రీనివాస గోవిందానికి సుప్రభాత సేవ, తర్వాత శృంగార దర్శన ఆరతి, జపధ్యాన సెషన్ ఉంటుంది. రాత్రి 7 గంటలకు ఆరతి ప్రారంభమవుతుంది. ఇక్కడ భక్తులు కీర్తనలు పాడుతారు. ప్రధాన ఆలయంలో ముగ్గురు అర్చకులచే హారతిని నిర్వహిస్తారు. ఈ హారతి కీర్తనతో మళ్లీ అనుసరించబడుతుంది. అయితే ఇక్కడ భక్తులు హరే కృష్ణ హరే రామ లయకు నృత్యం చేయడం చూడొచ్చు. బెంగళూరులోని ఇస్కాన్ వైకుంఠకొండ వెంకటేశ్వర స్వామిని సందర్శించడానికి గమ్యస్థానం. ఈ రాతి ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో సాంప్రదాయ శిల్పశాస్త్రాల ప్రకారం నిర్మించబడింది. గర్భాలయానికి 7 తలుపులతో సహా డిజైన్ మరియు సౌందర్యం తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ప్రేరణ పొందింది. శ్రీనివాస భగవానుడి దేవత దాదాపు అదే ఎత్తు మరియు శ్రీ రాజాదిరాజు గోవింద అని పేరు పెట్టారు. అంటే అతను రాజులందరికీ రాజు. శ్రీల ప్రభుపాదుల వారి 125వ జయంతి సందర్భంగా తిరుమల వంటి గొప్ప ఆలయాన్ని నిర్మించాలనే కోరిక మేరకు ఇస్కాన్ బెంగళూరు భక్తులచే ఈ ప్రాజెక్టు రూపొందించబడింది మరియు అమలు చేయబడింది. గురించి శ్రీ రాజాదిరాజు గోవింద దేవాలయం, శ్రీ రాజాదిరాజు గోవింద దేవాలయం చుట్టూ శ్రీ సుదర్శన నరసింహ, శ్రీ మహాలక్ష్మి, శ్రీ లక్ష్మీ నరసింహ, భక్త హనుమాన్ మరియు శ్రీ గరుడ విగ్రహాలు ఉన్నాయి. శ్రీల ప్రభుపాద కోసం ఓ ప్రత్యేక మందిరం కూడా నిర్మించబడింది. ఇక్కడ అతని అచల శిలామూర్తి, నలనది దేవత ప్రతిష్ఠించారు. వైకుంఠ కొండ కథ మరియు శ్రీనివాస గోవింద స్వామితో దాని అనుబంధం ఈ కొండపై ఉన్న ఒక గుహలో చాలా కఠోరమైన తపస్సు చేసిన శ్రీ మాండవ్యముని అనే ముని యొక్క దివ్య కథకు సంబంధించినది ఈ ఆలయం ఉన్న కొండ అన్నమాట. సంతోషించిన శ్రీనివాస గోవిందుడు శ్రీ మాండవ్యమునికి వరం మరియు అనుగ్రహం ఇవ్వాలనుకున్నాడు. కాబట్టి తిరుమలలో యువరాణి పద్మావతి దేవిని వివాహం చేసుకున్న తరువాత తాను తపస్సు చేసిన కొండకు వస్తానని, లీలను నిర్వహించేందుకు వస్తానని వాగ్దానం చేశాడు. విహార లేదా హనీమూన్ ఈ పవిత్ర ప్రదేశానికి వసంతపుర అని పేరు వచ్చింది. వసంతపుర అనే పేరు తన వసంత విహారానికి గోవింద భగవానుడు వచ్చిన ప్రదేశాన్ని సూచిస్తుంది. ఈ ఆలయాన్ని జూన్ 14, 2022న భారత మాజీ రాష్ట్రపతి శ్రీ రామ్నాథ్ కోవింద్ అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఇస్కాన్ వ్యవస్థాపకుడు ఆచార్య భక్తి వేదాంత స్వామి ప్రభుపాద 125వ జయంతి సందర్భంగా జరిగిన లోకార్పణ మహోత్సవంలో ఇస్కాన్ శ్రీ రాజాదిరాజ గోవింద దేవాలయం మరియు కల్చర్ కాంప్లెక్స్ను ఆయన అంకితం చేశారు. బెంగళూరులోని ఇస్కాన్ రాజాజీనగర్ ప్రెసిడెంట్ మధు పండిట్ దాసా సమక్షంలో కర్ణాటక గవర్నర్ శ్రీ థావర్ చంద్ గెహ్లాట్, కర్ణాటక ముఖ్యమంత్రి శ్రీ బసవరాజ్ బొమ్మై, శాసనసభ సభ్యుడు శ్రీ ఎం కృష్ణప్ప అధ్యక్షతన కూడా ప్రారంభోత్సవం జరిగింది.
ಕೃಷ್ಣ ಭಗವದ್ಗೀತೆಯಲ್ಲಿ ಯದಾ ಯದಾ ಹಿ ಧರ್ಮಸ್ಯ ಗ್ಲಾನಿರ್ಭವತಿ ಭಾರತ ಅಭ್ಯುತ್ಥಾನಮಧರ್ಮಸ್ಯ ತದಾತ್ಮಾನಂ ಸೃಜಾಮ್ಯಹಂ. ಕೃಷ್ಣ ಭಗವದ್ಗೀತೆಯಲ್ಲಿ ಹೇಳ್ದ, ಯಾವಾಗ ಧರ್ಮದ ಸಂಸ್ಥಾಪನೆ ಮಾಡಬೇಕು, ಧರ್ಮವನ್ನ ಸ್ಥಾಪನೆ ಮಾಡಬೇಕು, ಅವಾಗ ನಾನೇ ಸ್ವತಃ ಬಂದ್ಬಿಟ್ಟು ಧರ್ಮವನ್ನ ಸ್ಥಾಪನೆ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಕೃಷ್ಣ ಭಗವದ್ಗೀತೆಯಲ್ಲಿ ಹೇಳ್ದ. ಸೊ ಅದೇ ಕೃಷ್ಣ 500 ವರ್ಷದ ಹಿಂದೆ ಚೈತನ್ಯ ಮಹಾಪ್ರಭು ಆಗಿ ನವದ್ವೀಪ್ ಮಾಯಾಪುರದಲ್ಲಿ ಅವತಾರ ಮಾಡಿದ್ರು. ಅದೇ ಕೃಷ್ಣ ಚೈತನ್ಯ ಮಹಾಪ್ರಭುವಾಗಿ 500 ವರ್ಷದಿಂದ ಅವತಾರ ಮಾಡಿ ಕಲಿಯುಗ ಯುಗಧರ್ಮ ಹರಿನಾಮ ಸಂಕೀರ್ತನೆಯನ್ನ ಶುರು ಮಾಡಿದ್ರು. ಆಕ್ಚುಲಿ ಚೈತನ್ಯ ಮಹಾಪ್ರಭು ಮತ್ತೆ ಕೃಷ್ಣ ವ್ಯತ್ಯಾಸ ಇಲ್ಲ. Actually according to Vaishnava philosophy, Srikrishna Chaitanya Radhakrishna ನೈಅನ್ಯ. There no difference between Chaitanya Mahaprabhu and Krishna. And Chaitanya Mahaprabhu personal secretary Swarupa Damodar Goswami ಅವರು ಹೇಳ್ತಾರೆ, ರಾಧಾ ಮತ್ತೆ ಕೃಷ್ಣ ಇಬ್ರು ಮಿಲನದಿಂದ ಚೈತನ್ಯ ಮಹಾಪ್ರಭು ಅವರು ಬಯಸಿದ್ದಾರೆ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಅದಕ್ಕೆ ಚೈತನ್ಯ ಮಹಾಪ್ರಭು ಬಂದಿದ್ದ ಉದ್ದೇಶ ಕಲಿಯುಗದಲ್ಲಿ ಹರಿನಾಮ ಸಂಕೀರ್ತನೆಯನ್ನ ಮಾಡೋದು ಎಷ್ಟು ಬಹಳ ಮುಖ್ಯ ಅನ್ನೋದನ್ನ ಪ್ರಚಾರ ಮಾಡ್ಲಿಕ್ಕೋಸ್ಕರ ಚೈತನ್ಯ ಮಹಾಪ್ರಭು ಅವತಾರ ಮಾಡಿದ್ರು.